కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి శ్రమయోగి మందార్ పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్క కార్మికుడు ఉపయోగించుకోవాలని లేబర్ ఆఫీసర్ విక్టోరియా రాణి కోరారు. వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేటలో కార్మికులకు పథకం గురించి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ మంద wilson మాట్లాడుతూ ఈ పథకం వృద్ధాప్యంలో ఎంతో ఆసరాగా ఉంటుందని అన్నారు.
లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క పథకంలో మన కార్మికులందరూ అంటే ఎవరైనా కానీ మన అగ్రికల్చర్ వర్కర్లు కానీ కూలీలు, తర్వాత భవన నిర్మాణ కూలీలు, తర్వాత రోడ్డు ప్రక్కన వ్యాపారం చేసుకునే వాళ్ళైనా సరే, హమాలీ వర్కర్స్, ఇటువంటి ప్రతి ఒక్క కార్మికుడు ఈ యొక్క పథకంలో చేరవచ్చు. ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు మనము వయసును బట్టి మన రుసుము అనేది నిర్ధారించబడింది. ఏంటంటే ఉదాహరణకు 18 సంవత్సరాల వయసున్న వాళ్ళు 55 రూపాయలు కట్టుకోవాలి ప్రతి నెల. అంటే 55 రూపాయలు కట్టుకుంటే ఒక 50 రూపాయలు గవర్నమెంట్ దాన్ని యాడ్ చేస్తుంది, అంటే 100 రూపాయలు అవుతుంది. కాబట్టి అట్లా ప్రతి ఒక్క 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఇట్లా మనం 60 సంవత్సరాలు వచ్చే వరకు కూడా కట్టాలి. కట్టిన తర్వాత ఏంటంటే ఆ అమౌంట్ 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి ఆ డబ్బులు వస్తాయి మనకు. తర్వాత ప్రతి నెల కూడా పెన్షన్ 3000 పెన్షన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. నా పేరు Victoria Rani, nodal officer, rural labour department.
మన కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 15వ తారీఖు రోజున ప్రధానమంత్రి శ్రమయోగ్ మాన్ధన్ అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. అసంఘటిత కార్మికుల కొరకు ప్రవేశపెట్టిన పథకం 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు వయసున్న వాళ్ళందరికీ వర్తిస్తుంది. ఇందులో అమౌంట్ వచ్చేసి 50 రూపాయల నుండి 200 రూపాయల వరకు ఉంటుంది. సో ఈ పథకంలో ఏంటంటే కార్మికుడు కట్టిన అమౌంట్ డబుల్ అవుతుంది ప్రతి నెల. 60 సంవత్సరాలు వచ్చేసరికి ఆ అమౌంట్ కాస్త కార్మికుడు కట్టిన అమౌంట్ కాస్త డబుల్ అవ్వడం కాకుండా ప్రతి నెల 3 రూపాయల పింఛను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత మంచి అవకాశం ఉన్న పథకాన్ని కార్మికులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. నా పేరు వరంగల్ రూరల్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మంద wilson. నా పేరు.